హాయ్ అండి, అందరూ బాగున్నారండి. రోజులాగే నా హోటల్ పని అంతా అయిపోయాక మెండపట్టి వెళ్ళానండి. కొద్దిగా పని ఉండి ఆ పని అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా బండిలో పెట్రోల్ అయిపోయిందని చెప్పి బండిలో పెట్రోల్ కొట్టించుకుంటుంటే అలాగే వెళ్తుంటే అన్న క్యాంటీన్ ఒకటి కనిపించిందండి. అన్న క్యాంటీన్ ఎప్పుడు రోజు చూస్తూ వెళ్ళిపోతున్నాను, కానీ ఎప్పుడన్నా ఒకసారైనా వెళ్ళాలని చెప్పి ఇవాళ కొద్ది ఖాళీ దొరికిందండి. అన్న క్యాంటీన్లోకి వెళ్ళానండి. లోపలికి వెళ్ళగానే టోకెన్ తీసుకోమన్నారండి. ఒకటి కావాలా రెండు కావాలా అని అడుగుతున్నారు. నాకైతే ఓ టోకెన్ సరిపోద్దని ఓ టోకెన్ తీసుకున్నానండి. లోపలికి వెళ్ళగానే ఓ ప్లేట్ చేతిలో పెట్టేస్తున్నారండి. ఆ చేతిలోనేమో కొద్దిగా పచ్చడి, కొద్దిగా సాంబారు, కొద్దిగా పెరుగు, కొద్దిగా రైసు, అంటే ఒక కప్పు అన్నం అండి. మొత్తం నాలుగు రకాలు వేసారండి. మొత్తం మీద ఒక టేబుల్ మీద తెచ్చేసుకున్నానండి. ఐదు రూపాయలకి ఎన్ని రకాలు వేసేసారో చాలా బాగుందని చెప్పి కొద్దిగా టేస్ట్ చూశానండి. అయ్య బాబా, చాలా అన్నం అయితే చాలా బాగుందండి. ఐదు రూపాయలకి అయితే చాలా అద్భుతంగా ఉందండి రైస్ అయితేని. చాలా బాగా పెడుతున్నారు. ఈ రైస్ చూసి ఇప్పుడు అంటే వచ్చాను, కానీ ఇంకెప్పుడు రాకూడదు అనుకున్నానండి. ఎందుకు అనుకుంటారా? చాలామంది రోడ్ల మీద ఆళ్ళలో చాలామంది లేనంటి వాళ్ళు ఉన్నారు కదండి. మనం ఏదో కాతో కోతో పని చేసుకుంటున్నామండి. మనకంటే లేని వాళ్ళు ఉన్నారు కదండి. మరి వాళ్ళు కూడా కడుపు నిండాలి కదండి. కానీ అక్కడ చాలామంది పని చేసుకునే వాళ్ళే వస్తున్నారండి. కానీ అక్కడ రిసెప్షన్ చేసుకునే వాళ్ళు మాత్రం వాచ్మెన్ కానించి వడ్డించే వాళ్ళు కానించి అందరూ ప్లేట్లు కడిగిన కానించి అందరూ చాలా బాగా చూస్తున్నారండి. జనం అయితే మాత్రం అండి ఎక్కడి నుంచి వస్తున్నారో ఏటో కానీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలాగ వస్తానే ఉంటున్నారండి. మరి భోజనం అయితే మాత్రం అండి చాలా బాగుందండి. ఐదు రూపాయలకి వావ్ ఎంత బాగుందా అనిపించేలాగా ఉందండి. కానీ మరి పొద్దున మరల టిఫిన్ ఎలాగ ఉంటుందో మనకు తెలియదు, కానీ పొద్దున మరల టిఫిన్ కూడా ఒకసారి టేస్ట్ చూడాలండి ఒకసారి వచ్చి ఖాళీగా ఉన్న టైంలోని. కానీ మనది కూడా టిఫిన్ హోటల్ అయిపోయిందండి. కానీ అక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారండి. కాకపోతే లేని వాళ్ళు ఆకలి తీర్చడం కోసం అది పెట్టారు కదండి. లేని వాళ్ళకి మనం ఒక అవకాశం ఇవ్వాలండి. ఉన్నవాళ్ళు అయితే ఏదో కొద్ది కాస్త కొంత పని చేసుకుంటారు కదండి. వాళ్ళ గురించి కొద్దిగా మనం ఆలోచించి. కానీ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటనుకున్నారు, పేదోళ్ళ కన్నా కానండి పెద్ద పెద్దోళ్ళు బాగా బయట నుంచి ఎక్కువ వచ్చి తింటున్నారండి. ఎందుకండి వాళ్ళు ఎందుకండి, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది కనిపించారండి. ఎందుకు రారండి, ఐదు రూపాయలకి ఎంత మంచి భోజనం పెడుతుంటే మరి. ఉంటానండి మరి ఇవాళ వీడియోతోటి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి మరి. బాయ్ అండి.